బావా ఏమన్నావు, కనిపించలేదు. ఈరోజు కుదిరింది.
ఏయ్ రెడీ, ఈ చెట్లన్నీ తీసేసే రెడీ. డాడీ వద్దు డాడీ, పురుగులు ఎక్కుతున్నాయి, చెట్టు తీసేసి.
చెట్టు చెట్టుగానే ఉంది, చెట్టు గొల్లలు తినేశారు. ఎలుగు పిల్లలు రెండు.
రెడీ, ఈ చెట్టు, ఈ చెట్టు రెడీ, ఇటు పక్క చెట్టు.
ఇంకేం కొడుతున్నా?
ఇది అసలు ఇది
ఇది కాదు, ఇదిగో
ఓ అది
చచ్చిపోయింది.
బండది, బండది లోపల ఉంది.
అసలు గెల ఏది బావా, అసలు ఏం
ఎంతలా ఉంది ఏంది రెడీ,
ఇది గెల వేయలేదు.
లేదు.
కొట్టేస్తా.
జాగ్రత్త, అవతల చెట్టు కొట్టమాక. ఇంకో దెబ్బ ఇయ్యాలేమో. మేము పట్టుకునేదా?
ఇటు పక్కది అది చూడు ఎంత ఉంది.
ఏందమ్మా నీ బాధ ఏంది?
ఇదిగో ఇంతలా ఉంది రెడీ.
స్నానం చేసావు, బొట్టు పెట్టుకున్నా? పౌడర్ పూసుకుని బొట్టు పెట్టుకున్నా
పెట్టుకోలే, పెట్టుకుంటా పెట్టుకుంటా.
ఇప్పుడు కానీ
నీ పైన పడిద్ది.
అమ్మయ్యా, మామిడి చెట్టు అక్కడ మధ్యలో వచ్చిందిగా,
ఇక్కడ వచ్చింది.
అట్టొచ్చింది మొలక అడికి.
ముట్టి తినేసి ఇక్కడ వేసేసి ఉంటారు.
లేదు లేదు, పందికొక్కు లేకపోయి ఉంటాయి అయితే.
ఓ అది
చిన్నగా ఇక్కడ వేసేసేయాల.
చిన్న ముట్టి. ఇది రసం, ఏ రసమో తెలియదు. ఇక్కడైతే బంగినపల్లి పునారసు
అన్నీ ఉన్నాయి.
రసాలు, తర్వాత వచ్చి ఏదేదో రకరకాల మామిడి చెట్లన్నీ ఇక్కడ వేసింది నిహారిక గుంపుగా.
వాటిల్లో ఈ చెట్టు మళ్ళీ వాళ్ళు వచ్చేస్తా ఉన్నారు బాగా.
ఏం చెట్టు కట్టేశారా?
కొద్దిగా నీళ్ళు మజ్జిగతో
నీళ్ళంటే ఈరా చైతన్య తనుజ.
ఇవన్నీ కూడా తీసేయాల.
చెట్టు బాగా
అది చెట్టు వచ్చింది కానీ ఫ్రెండ్స్, అది అరటి చెట్టు వచ్చింది కాకపోతే గొలయలేదు, ఏమీ లేదు. నీడ వల్ల గిటక పారిపోయి అసలు ఏం లేదు అది.
గిటక పారిపోయింది పైన లేకుండా ఏం లేకుండా.
అందువల్ల ఎందుకులో వాటి మధ్యలో అని చెప్పి తీసేసాను. ఇప్పుడు ఇంకోటి ఉంది పెద్దది, చూద్దురు రండి, మామూలుగా ఉండదు. అది కొడదామా అట్లే వదిలేద్దామా?
అవును, అట్టా ఉంచకూడదు కదా, ఉంచొచ్చు అట్టా గొల్ల అయిపోయినా కానీ.
గొల్ల అసలు వేయలేదు అది.
అసలు వేయలేదు,
ఇప్పుడు చూడు ఎంతలా ఉందో,
అసలు ఎందుకు వేయలేదు?
ఏం కుళ్ళిపోయింది, నీడ ఎక్కువైపోయి. ఇదిగోండి ఫ్రెండ్స్,
అది ఆ చెట్టు,
ఈ చెట్టు పెద్దది, దీన్ని కొట్టామంటే చాలా ప్లేస్ వస్తుంది.
అది
కాకపోతే కుళ్ళిపోయి అదే కిందకు వచ్చేస్తుందిలే, కుంగి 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 మళ్ళీ ఎందుకు కొట్టడం
అవునా, సరేలే.
ఇప్పుడు దాన్ని కట్టామనుకో పట్ట.
చేయాలి. ఇంకా ఆ దూరడానికి కూడా సందు లేదు.
ఇక్కడ ఈ వైర్ మీద పడిద్ది మళ్ళీ, వైర్ మీద
వాటిని కొట్టేటప్పుడు పక్క చెట్లకు దెబ్బ తగులుతుంది.
వద్దులే.
ఇది కూడా పెద్దది ఇది.
అది కాయలేదు ఇంకా గొల. చెట్లు బల బలిసిపోతున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు పడే ఏరియా కదా అది. అంట్లు అక్కడే తోముతారు, వీళ్ళు కాళ్ళు చేతులు మొహం కడుక్కోవాలని అక్కడే కడుక్కుంటారు. నీళ్ళు పడి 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 చూసింది ఒక్కటి ఎంతలో అయిపోయింది. గొల్ల ఏమైనా చెట్లు మటుకు బలిసిపోయినాయి బాగా.
అటు పక్క చెట్టు ఉంది, చిన్న చెట్టు, అది ఇంకా ఎదగలేదు.
వస్తుంది వస్తుంది కూడా.
ఇప్పుడు ఆ గొంతులో ఉండే మామిడి చెట్టు అట్ట అసలు ఎక్కి రావట్లా, ఎండ తగలట్లేదు, ఏంది అర్థం.
అది ఎందుకనో అది ఇప్పుడు ఏజ్ నాకు తెలిసి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అంతే ఉంది ఆ చెట్టు, అట్టే ఉంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఈగుర్లు వస్తుంది కానీ ఆ ఈగుర్లు ఎండిపోతున్నాయి.
గోంగూర చెట్లు కాడ
అంతేలే. ఇది కొడితే ఏంటంటే మళ్ళీ పక్క చెట్టు దెబ్బ తగులుతుంది. వద్దులే.
సరేలే,
ఏం నిహారిక ఈరోజు వంట ఏం చేస్తున్నావు?
ఏం చేయమంటా?
ఏం చేస్తున్నావు?
ఇంకా ఏం చేయలే, నువ్వు చెప్తే.
ఏదో తినేదానికి టైంపాస్కి ఏదో తెచ్చింది ఫ్రెండ్స్ షాప్లోంచి. అయ్యింది
అవేంటి నాకు తెలియదు. మొక్కజొన్నతో తయారవుతాయి అవి వడియాలు.
చిప్స్ లాంటి చిన్నవి పచ్చి తెచ్చింది. అవి వేయించి దాంట్లో కొద్దిగా
ఉప్పు కారం.
కారం ఉప్పు వేసేసి టైంపాస్కి తిందామని చెప్పింది. సరే ఇంకా కూర చేస్తున్నట్టుంది, మరి పక్కన పెట్టేసింది. చూపి ఒకసారి.
డాడీ
అమ్మ కవర్ ఇద్దరమ్మా, స్టాండ్లో ఉంది, కూరగాయల స్టాండ్లో కవర్ ఉందా? డాడీ గంట చూపి. నువ్వు చూడలే ఇప్పలా?
ఏంటి
ఇప్పి చూపి డాడీకి.
మొక్కజొన్న చిప్స్ తెచ్చింది నిహారిక. ఇది
డాడీ? కానీ మా స్కూల్లో అంటే ఏంచినవి
ఏం వేస్తారు దాంట్లో?
చేతి చూపించు.
ఉప్పు కారం వేస్తారు ఎక్కువ, భలే అంటే.
ఇవి ఎంత నిహారిక? అర కేజీయా?
అర కేజీ కాదు, పావు కిలో 30 రూపాయలు.
పావు కిలో 30 రూపాయలు. టైం పాస్ మొక్కజొన్న చిప్స్ తెచ్చింది. టాప్ చేయలేదు, అది పెట్టింది.
డాడీ మా స్కూల్లో ఎస్ఏ రైటింగ్ రాస్తాను నేను,
అవునా?
తల్లికి వందనం గురించి.
ఏమని రాసావు?
తల్లికి వందనం డబ్బులు ఏం చేశారు, ఏం చేశారు మీరు?
ఏం చేసావని చెప్పి రాసావు అక్కడ?
కాదు, దాని గురించి రాశాను.
అంటే చెప్పు, మన మీ స్కూల్లోనే కాదు మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్ కూడా తల్లికి వందనం డబ్బుల గురించి నువ్వు ఏం రాసావో చెప్పు.
ఫస్ట్ నా పేరు రాశాను, క్లాస్ రాశాను, సెక్షన్ రాశాను, రోల్ నెంబర్ రాశాను, ZPH high school అని రాశాను, ఈత ముక్కలని.
Very good.
అందరికీ సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి అందరికీ నమస్కారం సార్ అని చెప్పి మొదలుపెట్టా.
సీఎం సార్ ఆయన.
ఏమని
ఏమని రాసావు?
ఆ తల్లికి వందనం డబ్బులు మా చెల్లికి పడ్డాయి, మా చెల్లి ఆనందంతో చిందులేసింది.
మొదలు పెట్టా?
అసలు మీ ఏది మీ చెల్లి ఏది? అమ్మ శుంఠి కాఫీ చిన్న టెంకాయలు ఎక్కడుందా?
అర్థం కాదు.
ఓహో, స్నానం చేసి దేవుడు పెడుతుంది ఫ్రెండ్స్. ఇంకా
మా నాన్న అమ్మాయికి సైకిల్ కొనిస్తానని చెప్పాడు, సైకిల్ కొనిచ్చాడు. ఆనందంతో ఆ సైకిల్ కూడా ఇరిగిపోయింది.
మరి
ఏ ధనుజా,
కాదులే, ఇంకా చాలా రాశాను, మర్చిపోయా.
సైకిల్ ఏమో నేను ఇద్దరిని వేసుకోబొమ్మంటున్నారు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరేమో పొద్దున్న నడిచిపోయి నడిచి వస్తాము, ఫ్రీగా ఉంది అని చెప్పని అంటున్నారు. సరేనమ్మా, మీరు కానీ వద్దంటే ఆ సైకిళ్ళు అమ్మేస్తాను సైకిల్ షాప్లో పెట్టి, లేదంటే మీరు తొక్కుకుంటాను అని అంటే ఉంచుతాను. ఎందుకంటే అట్లాగా మూల పెట్టేసాం అనుకోండి అవి పాడైపోతాయి అన్నమాట.
అని అంటే లేదు నడుచుకుంటూ పోతాము నడుచుకుంటూ వస్తాం అని చెప్పేసి నడుచుకుంటూ పోతున్నారు, నడుచుకుంటూ వస్తున్నారు. కానీ దగ్గరే లేండి, మరీ దూరం కాదు. దూరం అయితే అసలు నేను పంపించను, నిహారిక ఒప్పుకోదు. దగ్గర కాబట్టి అక్కా చెల్లెలు ఇద్దరు మాట్లాడుకుంటా అలా సరదాగా వెళ్ళి వస్తుంటారు కాబట్టి మేము కూడా సరే అన్నాను.
డాడీ మళ్ళీ సాంగ్స్ ఉన్నాయి, డ్రాయింగ్స్ ఉన్నాయి.
Very good.
మీరు వస్తారా పేరెంట్స్ డేకి?
రావడానికి ప్రయత్నిస్తాను, లేదా అమ్మన్న వస్తుంది, లేదా నేను వస్తాను.
డాడీ వస్తాడు, డాడీ వస్తాడు.
వస్తే స్టేజీ టెంట్స్ అన్ని కట్టిస్తారంట. ఆ స్టేజీ పైన నిలబడి చాలా మంది వస్తారు.
రాకుంటే
సార్ ఏం చెప్పారంటే చెప్పిన రోజే ఈ రోజు నుంచే మొదలు పెట్టండి, అమ్మ స్కూల్కి రండి, నాన్న స్కూల్కి రండి, పేరెంట్స్ డే నాన్న స్కూల్కి రండి అని ఈ రోజు నుంచి.
నువ్వు చెప్పడం ఎట్టుందంటే మీరు రాకపోతే ఆడేం జరగదు, వస్తే టెంట్లు వేపిస్తారంట, స్టేజీ కట్టిస్తారంట అన్నట్టుగా చెప్తున్నావు.
కాదు, వాళ్ళందరూ వస్తారంట పేరెంట్స్.
సరే ఓకే ఓకే వస్తాలే, నేను కూడా వస్తాను. ఈరోజు నిహారిక వంట అయింది నైట్కి.
ఓహో కక్కి
అదిగోండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పమ్మా.
నా water bottle. Hi friends,
Water bottle కదా అది, ఎప్పుడు నువ్వు వాటర్ బాటిల్ పెట్టావు?
ఈరోజే ఇప్పుడే థమ్స్అప్ తాగింది.
ఓ ఇందాకటిదేనా? ఆహా. ఏమో స్కూల్ నుంచి రాగానే చిన్నగా నా చెవులో చల్లగా ఏమైనా తాగాలనిపిస్తుంది అని.
అది వాటరే. మా స్కూల్లో
రా దగ్గరికి రా, నీ గురించి ఇప్పుడు తల్లికి వందనం పడిందని నువ్వు చిందులు వేసావంటే ఎట్లా వేసావు చిందులు? ఎట్లా వేసావు చిందులు? చింకి చిక్కు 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 చింకి చిక్కు చిక్కు వేసింది. పడతాయి అనుకున్నాక పడలేదు, పడవనుకున్నాక పడ్డాయి. సరే గ్రీవెన్స్ అయితే మన అప్లికేషన్ పెట్టేసాం కాబట్టి వస్తాయనుకోండి.
నీళ్ళు
ఇంకా ఆ తర్వాత దేవుడి దయ, ఆ సీఎం గారి దయ. ఈరోజు అయితే నాకు ఏం చేస్తున్నావు ఏంటి?
గోంగూర ఉడకబెట్టేసి పచ్చడి చేసేస్తున్నా.
ఏది మళ్ళీ మన పెరట్లో గోంగూరేనా? అంటే ఎట్లా చేస్తున్నావు? పుల్లగూర చేస్తున్నావా?
పుల్లగూర కాదు బావ అది, టమోటా పచ్చిమిర్చి ఎర్రగడ్డేసి కొంచెం పసుపేసి.
ఓహో ఓ అర్థమైంది అర్థమైంది, గోంగూర పచ్చి పచ్చడి.
పచ్చి పచ్చడి కాదు, గోంగూర టమోటా పచ్చిమిర్చి ఎర్రగడ్డ కొంచెం పసుపు వేసుకొని అందులో కొన్ని వాటర్ పోసేసుకొని ఈ ఐటమ్ అన్ని ఉడకబెట్టేసుకొని ఆ వాటర్ తీసి పక్కన పోసేసుకొని, అర్థమైందా?
పులగూర
కొద్దిగా చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే.
అది నా భాషలో అంటే మన దగ్గర భాషలో చెప్తున్నాను ఫ్రెండ్స్. దాన్ని నేను మామూలుగా ఏమంటానంటే అలా చేసే విధానాన్ని నిహారిక అని గోంగూర రోటి పచ్చి పచ్చడి అని అంటాను.
అలా అయితే మా స్కూల్లో చేశారు ఈరోజు.
చాలా బాగుంటుంది అది. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది వీడియో.
అది పచ్చడి అంటారు, పుల్లగూర కూడా అంటారు.
కానీ దాన్ని నువ్వు ఆకులు మిగతా ఏం కలపవు, ఓన్లీ గోంగూరతోనే టేస్ట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు అందులో ఏం వేసుకున్నది మరొకసారి మీకు నేను చూపిస్తూ చెప్తాను, అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే మీరు కామెంట్ చేయండి, నేను ఇంకో రోజు ఆ పచ్చడి చేయడానికి నేను ప్రయత్నిస్తాను. లేదంటే మన ఛానల్లో ఉంది, మీరు ఓపిక ఉంది, మీ ఛానల్లోకి వచ్చి మేము ఆ వీడియో ఎత్తుక్కుంటాము, ఎత్తుక్కొని చూసి మేము చేసుకుంటాము అని అనుకుంటే మన ఛానల్లో ఉంది, నీట్గా చెప్పుంది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, ఎంత గోంగూరకి ఎన్ని టమోటాలు ఏంటి పచ్చిమిర్చి ఎన్ని అని చెప్పి మొత్తం వివరంగా ఉంది, చూడండి. ఇప్పుడైతే మనం ఒకసారి చూపిస్తూ మీకు ఇంకొకసారి చెప్తాను, చేసుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మన పెరట్లో ఉన్న గోంగూర మొన్న ఒలిచేసింది కదా, ఇంకొంచెం ఉన్నిందనమాట, అది వాళ్ళు ఇప్పుడు ఒలిచేసినట్టుంది. ఆ గోంగూర సరిపడా టమోటాలు, ఎర్రగడ్డలు తీసుకుంది, పచ్చిమిర్చి తీసుకుంది. కొద్దిగా వాటర్ పోసావా? వాటర్ పోసింది ఫ్రెండ్స్. అందులో పసుపు వేసావా?
వేసా.
పసుపు కూడా కొంచెం చిటికెడు వేసింది. తర్వాత ఏం చేస్తావు?
తర్వాత చల్లారిన తర్వాత ఆ వాటర్ని పక్కన తీసి పెట్టేసుకొని రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచేసుకుంటా. దంచేసుకొని ఇక తాలింపుకి ఎర్రగడ్డ వేస్తా.
ఎర్రగడ్డ. ఓ, ఇప్పుడు ఈ కూరను కూడా నువ్వు తాలింపు చేస్తావు.
ఇప్పుడు తాలింపు వేసుకోవచ్చు, తాలింపు వేసుకోకపోయినా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తాలింపు వేసుకోకపోయినా కచ్చపచ్చగా దంచేసుకొని.
మనం తినింది అట్లాగే కదా ఫ్రెండ్స్, అది ఆప్షన్ అన్నమాట. మీరు కావాలంటే 2 సార్లు చేసుకోదండి, తాలింపు వేసుకొని తాలింపు వేసుకోకుండా చూడండి. తాలింపు వేసుకోకుండా మటుకు టేస్ట్ ఎక్కువ ఉంటుంది మీకు. సుకుమార్ అన్న చెప్పాడు అనుకోండి, మీరు తాలింపు లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే నేను అట్లా ఎక్కువసార్లు తిన్నాను చేపించుకొని నిహారిక చేత.
బావా నువ్వు ఎట్ట చెప్తున్నావు తెలుసా, తాలింపు వేసుకోక ముందు టేస్ట్ బాగుంటుంది అంటే తాలింపు వేసుకున్న తర్వాత ఎట్టుంటుంది అని అనుకుంటారు ఫ్రెండ్స్.
ఆహా లేదు, కొద్దిగా అంటే అప్పుడు ఆయిల్ తగులుతుంది అంతే, ఇంకేం లేదు అంతకు మించి.
అడిగితే టేస్ట్ బాగానే ఉంటుంది.
టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. అంటే నా టేస్ట్ చెప్తున్నా ఫ్రెండ్స్, మరి మీ టేస్ట్ ఎలా ఉందో నాకు తెలియదు కదా, మీ టేస్ట్ని బట్టి ఫాలో అయిపోండి. కాకపోతే ఒక్కసారి తాలింపు కూడా లేకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే వద్దనరు. దాంట్లోకి కోడిగుడ్డు ఆమ్లెటు
ఎండి చేప ఉండాలి, కాల్చిన ఎండి చేప. ఏంటంటే తిరగమాత వేయని పచ్చట్లో కాల్చిన ఎండి చేప ఉండాలి, అప్పుడు బాగుంటుంది.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఈరోజు అది ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో నిహారిక నైట్ డిన్నర్లోకి ఈ గోంగూర రోటి పచ్చడి, పచ్చి పచ్చడి నా భాషలో చెప్పాలంటే, మీ భాషలో అయితే ఇంకా మీ ఇష్టం, మీరు ఎట్లయినా అనుకోండి. ఎందుకంటే మన ఇష్టం కదా, మనం పెట్టుకుంటాం పేర్లు అంతే కదా. మీరు కూడా మీకు నచ్చినట్టు పేరు పెట్టుకోండి. నేనైతే ఆ పేరు పెట్టాను, గోంగూర రోటి పచ్చి పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
రెడీ.
బావా
మా స్కూల్లో మా ఫ్రెండ్ చేపల పిట్టు
పిట్టు పిట్టు, సొరచేప పిట్ట, సొరచేప పిట్ట లేకపోతే ఏంది అది?
సొరచేప
పడిందా సొరచేప?
జాహ్నవి
ఆహా, తెచ్చిందా?
పిట్టు తెచ్చింది.
ఎట్లా ఉంది?
సూపర్ ఉంది.
తిన్నారా అందరూ ఫ్రెండ్స్ అందరూ?
అందరికి ఒక తల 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 ముద్దు పెట్టి అప్పుడు మొత్తం మొత్తం తినేసింది.
అంతే కదా, తెచ్చుకున్న అమ్మాయి తినకుండా అయితే మొత్తం మీకు పెడుతుందా?
అందరు అడుగుతున్నారు క్లాస్ మొత్తం అందరి గర్ల్స్ వరకు నోట్లో పెట్టేసి అప్పుడు చదువు తినేసి పక్కెళ్ళి.
ఓహో, అదే అదే అది సొరచేప పిట్టు భలే ఉంటుంది ఫ్రెండ్స్.
బాగుంది.
సొరచేప కానీ పడిందంటే చాలా బాగుంటుంది. నేను ఈరోజు కూడా సముద్రం దగ్గరికి వేటకనే వెళ్దాం అనుకున్నాను.
షార్క్ కదా,
షార్క్ చిన్న చిన్న సైజులో ఉంటాయి, పెద్దదైన పడ్డా కూడా పిట్టు భలే ఉంటుంది. ఆ సొరచేపను పిట్టు చేసుకుని తింటేనే ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్.
ముళ్ళు ఉండవా? ముళ్ళు
ఉంటాయి ముళ్ళు అంటే తీసుకోవడం, ఆ పిట్టు చేసుకునేటప్పుడు బయట పడతాయి ఇవి చిన్న చిన్న ముళ్ళు, అవి తీసేయచ్చు. పెద్ద చేప అనుకో పెద్ద ముళ్ళు పడతాయి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు సొరచేప పిల్ల కనిపించినా లేదా సొరచేప కనిపించినా ఒకసారి మీకు మ్యాక్సిమం ఎవరికి తెలియదు అది ఎట్లా చేసుకోవాలా ఏంటనేది, కానీ చేసుకుని తింటే మటుకు చాలా మంచిది. సియా ఫుడ్ ఏదైనా సరే చాలా మంచిది ఫ్రెండ్స్, నాకు తెలిసి ఆరోగ్యానికి.
ఆ పిల్ల అయితే అల్లం పేస్ట్ వేసిందంట ఫస్ట్. అల్లం పేస్ట్, ఉప్పు కారం అవన్నీ చేప వేసిన తర్వాత వేసిందంట ఉప్పు కారం.
ఆహా,
పిట్టి చేసేటప్పుడు ససలు వేసిందంట.
అది ఫ్రెండ్స్ ఈరోజు మాకు నైట్ డిన్నర్లోకి అయితే భోజనం అలా జరిగిపోతుంది. ఇంకా నిహారిక ఆమ్లెట్ వేస్తుందో తర్వాత వచ్చి పొరుటు చేస్తుందో తెలియదు. ఎండు చేపలు లేవుగా, రాలేదుగా.
ఎండు చేపలు లేవు, ఎర్రగడ్డలు ఎక్కువ వేసేసి తలా ఒక ఆమ్లెట్ వేసేస్తా, డబుల్ ఆమ్లెట్.
ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ ఒక ఐటెం చేస్తాను మన ఛానల్లో చూడండి. మన ఛానల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో, భోజన ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక ఐటెం చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ముందే చెప్పేస్తాను ఈ వీడియోలో. అంటే 2 రోజుల తర్వాత చేసే ఐటెం కూడా ఈరోజు చెప్పేస్తున్నాను. ఆలు అంటే ఉల్లగడ్డలు, తర్వాత కోడిగుడ్లు, ఎర్రగడ్డలు, మిరియాల పొడి, ఎండుమిర్చి పొడి, అంతే. దానికి కావాల్సిన ఐటమ్స్ చేస్తాను. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది తినేదానికి.
నువ్వు చికెన్ కూడా వేస్తావా?
ఏను ఆలు, ఎర్రగడ్డ, ఇంకా చెప్పాను కదా ఐటమ్స్, అవన్నీ 2 రోజుల తర్వాత చేస్తాను. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా, టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్. ఎగ్గు పడుతుంది కాబట్టి హెల్దీ ఫుడ్.
మళ్ళీ ఎగ్గేస్తున్నావా?
ఆలు
విత్ ఎగ్గులు కాదు బావా, చికెన్తో చేయి బావా.
చేద్దాం చేద్దాం. ఒక్కొక్క ఐటమ్ మీ ముందు తీసుకొస్తాం. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, అది బాగుందో బాగాలేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో లాగైతే ఇంకా 6 అవుతుంది. చైతన్య అయితే రెడీ అయిపోయి దేవుడికి పెట్టేసిందే.
ఇంకా
టైం కాలేదని గమ్ము ఉన్నాడు అనుకుంటాను.
టైం ఎంత అయింది?
టైం కాలేదని గమ్ము ఉందనుకుంటా.
టైం ఎంత అయింది? 6.
6 అయింది.
చైతు బాయ్
లేదు ఇక్కడ కూడా అటు సైడ్ ఉంది.
చైతన్య వాటర్ బాటిల్ ఆడుతుంది కాబట్టి ఆడాలి.
రైట్ రా, దీపారం చేయి వచ్చి.
అది Friends ఈరోజు మన వీడియో అయితే ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం.
చైతన్య water bottle.
అంతవరకు సెలవు మరి.
Bye friend.
Bye friends.
చూసావా బావా, నీకంటే నేను ఎంత ఎత్తుకున్నాను
అంతే, హైట్ మీద ఉన్నా కాబట్టి ఎత్తున్నాం.
కాదు చూడు.
బాయ్ చెప్పమ్మా.
Bye friends. Bye friends.
Bye friends.
ఇప్పుడు కట్ చేయగానే ఇద్దాం.